Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. మార్కు సువార్త 15వ అధ్యాయము 43వ వచనము. సాయంకాలమైనప్పుడు అరిమతయ యోసేపు తెగించి పిలాతు నొద్దకు వెళ్ళి యేసు దేహము తనకిమ్మని అడిగెను. ప్రియమైన వర్లరా, ఇక్కడ శుభ శుక్రవారం రోజున యేసుక్రీస్తు వారు సిలువ వేయబడిన తర్వాత సాయంకాలం అవుతున్నది. మరి మరుసటి రోజున విశ్రాంతి దినము కావున విశ్రాంతి దినము రోజున ఏ పని వారు చేయరండి. మరి కావున వెంటనే యేసుక్రీస్తు వారిని సమాధి చేయాలి అని ఎవరు వెళ్ళాలన్నా భయపడుతున్నారండి. ప్రజలందరూ భయపడుతున్నారు. ఎందుకంటే యేసుక్రీస్తు వారిని అంతగా సిలువ వేయటం చూచి మరి చాలామంది భయభ్రాంతులైపోయి ఎవరికి వాళ్ళే నిశ్శబ్దం అయిపోయారు, మౌనాన్ని పాటిస్తున్నారు. మరి అటువంటి పరిస్థితుల్లో అరిమతయ యోసేపు తెగించాడు. ప్రియమైన వర్లారా, తెగించి పిలాతు వద్దకు వెళ్ళాడు. వెళ్ళి యేసు దేహం ఇమ్మని అడిగాడండి. ఎందుకంటే యేసు దేహాన్ని ఖచ్చితముగా ఆయన సమాధి చేయాలన్న ఉద్దేశంతో అరిమతయ యోసేపుకి ప్రియమైన వర్లారా నికోదేము కూడా తోడుగా ఉన్నాడు. వాళ్ళిద్దరూ కలిసి ప్రియమైన వర్లారా ప్రభువారి సమాధిని వారు ఆ కార్యక్రమాన్ని ఘనంగా జరిపించారు. కావలసిన సుగంధ ద్రవ్యాలు కానీ, ఎన్నడూ ఉంచని ఒక కొత్త రాతి సమాధి కానీ ప్రియమైన వర్లరా, ఎందుకంటే చక్కగా తొలిపించబడిన ఆ యొక్క రాతి సమాధిలో యేసుక్రీస్తు వారిని ఉంచారు. కావున ఈ అరిమతయ యోసేపు ఎలాంటి వ్యక్తి అని మనం జాగ్రత్తగా ఆలకిస్తే అతడు ఘనత వహించిన వాడని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. అంతేకాకుండా ప్రాముఖ్యంగా అతను ఒక సజ్జనుడుగా ఉన్నాడు, ఒక దేవుని రాజ్యం కొరకు ఎదురు చూసే వ్యక్తిగా ఉన్నాడు అని మనము ఆ దేవుని యొక్క వాక్యం ద్వారా మనం నేర్చుకోవచ్చు. నికోదేము గురించి కూడా మనకు తెలుసండి. ఎందుకంటే నికోదేము ఎట్లాగా రక్షణ పొందాలి, ఎలాగా బాప్తీసం పొందుకోవాలి, ఏ రీతిగా అని ప్రభువుని అడిగి తెలుసుకున్న వ్యక్తి అండి. వీరిద్దరూ ప్రభువే వారి సమాధి కార్యక్రమం చేయటానికి వారు ఖచ్చితముగా దేవుని యొక్క కృప వారికి తోడుగా ఉండి దేవుడు వారిని నడిపించాడండి. కావున ఈ ఉదయకాలం ముందు ఆలోచించండి, యేసుక్రీస్తు వారి జీవితమే కాదు, ఆయన సమాధి కూడా ఒక అద్భుతమే.
ఎవరు ఎన్నుకొని వ్యక్తులను దేవుడు ఎన్నుకొని వారి ద్వారా సమాధి కార్యక్రమం చేయటం అనేది జరిగింది. కావున ఈ ఉదయకాలం ముందు మనం ఆలోచన చేస్తే ఆయన అలాగే ఉండిపోలేదండి, సమాధి చేయబడ్డాడు. చక్కగా ఘనమైన, గౌరవప్రదమైన, మర్యాదపూర్వకమైన సమాధి ఆయన చేయబడ్డాడు. కాబట్టి ఒక విలువైన వ్యక్తుల ద్వారానే ఆయన సమాధి చేయబడ్డాడు. ఒక మాట చెప్పాలంటే ఎక్కడా కూడా యేసుక్రీస్తు వారి ఎవరికి లేని భద్రత యేసుక్రీస్తు వారి సమాధికి ఉందండి. ఆనాడు రోమా ప్రభుత్వం వారు అటు ఒక సైనికుడిని ఇటు ఒక సైనికుడిని కాపలాగా పెట్టారు. గవర్నమెంట్ వారు సీలు కూడా వేశారండి. అంత ఘనత యేసుక్రీస్తు వారి సమాధికి దక్కి ఉన్నది. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.